శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని varahi అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అర్జెంటుగా డబ్బులు కావాలి, ఇప్పటికిప్పుడు డబ్బులు అత్యవసరంగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఈరోజు చెప్పబోయేటువంటి ఈ ఒక్క చిన్న మాట పలికినట్లయితే ఈ యొక్క పవర్ఫుల్ ఏంజల్ స్విచ్ వర్డ్ నెంబర్ని కనుక రాసుకున్నట్లయితే మీకు విత్ ఇన్ సెకండ్స్లో డబ్బు అనేది మీ చేతికి అందుతుందన్నమాట. ఎలాంటి నిస్సందేహము లేదు, నమ్మకంతో చేయండి. కావాల్సినంత డబ్బు అనేది మీ సొంతం అవుతుందన్నమాట. దానికోసం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మాకు తెలిసినటువంటి ఒక గురువు గారైతే మనకి జ్యోతిష్యం చాలా బాగా చెప్తారండి. అరవై ఏళ్ల అనుభవంతో చెప్తున్నారు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, అన్నాతమ్ములు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇలా మరెన్నో సమస్యలు ప్రతి మనిషి జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకి కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారా మన సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. Double eight nine seven double seven six four double four four నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. వశీకరణ స్పెషలిస్ట్ అండి మన గురువు గారు. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియచేసే తెలియచేస్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీకు కావాల్సినంత డబ్బు కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని అయితే రాయవలసి ఉంటుందండి. దానికోసం మీరు బయట నుంచి కొని ఏమీ తేనవసరం లేదు. ఇంట్లో ఉండేటువంటి ఒకే ఒక్క వస్తువుతో ఈ చిన్న పరిహారాన్ని అయితే చేసుకోవాలన్నమాట. దీనికైతే మాత్రం నేను ఎలాంటి నియమాలు నిబంధనలు తెలియచేయటం లేదండి. ఎవరైనా కూడా చేసుకోవచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. దీన్ని మీరు పూర్తిగా గమనించండి. అయితే నమ్మకం అనేది ఉండాలి. నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా డబ్బు అనేది మీకు వచ్చి చేరుతుందన్నమాట. ఈ వీడియోలో మీకు ముందుగా మరొక విషయం తెలియచేస్తున్నానండి. ఎప్పుడూ కూడా మనం ఏదైనా సరే దైవభక్తి అనేది ఎంత ఉంటుందో అలాగే సైన్స్ సైంటిఫిక్గా కూడా మనకి కొన్ని కొన్ని అనుభవాలు అనేవి తెలుస్తూ ఉంటాయన్నమాట. అంటే మనం జపించేటువంటి ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ అలాంటివేనండి. యూనివర్స్ మనకు అందించినటువంటి ఒక గొప్ప అరుదైనటువంటి ఒక గొప్ప అవకాశం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే విశ్వంలో, ప్రపంచంలో మనకి విశ్వం ఏదైతే ఇస్తుందో అదే మనం దానినే తీసుకుంటూ ఉన్నాము. కానీ దానిని ఎలా మనం అడగాలి, ఇంకా మనకు కావలసినటువంటి ధనాన్ని, మన కోరికల్ని ఎలా చెప్పుకోవాలి, ఎలా తీర్చుకోవాలి అనేది వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే మీరేం చేస్తారంటే కనుక మీకు ముందుగా ఎంత మనీ కావాలి అంటే ఒక యాభై వేల, లక్ష రూపాయల లేదా రెండు లక్షలు, ఇట్లా ఎంత కావాలి అనేది మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. అలా ఫిక్స్ చేసుకున్న తర్వాత నేను చెప్పేటువంటి విధముగా ఒక పేపర్ పైన రాయవలసి ఉంటుంది. అయితే మీకు డబ్బు అనేది ఎలా వస్తుందో కూడా మీరు ఊహించలేరండి. మీరు మీకు ఇవ్వవలసిన వ్యక్తి వ్యక్తి దగ్గర నుంచి రావచ్చు, మీకు అనుకోకుండా ఎక్కడైనా ఆగిపోయి మీకు ఇవ్వవలసిన డబ్బు ఎప్పటి నుంచో బ్లాక్ అయిపోయింది, ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వకుండా ఉన్నా కూడా వాళ్ళ కోసం కూడా ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు అనమాట. ఎలా వస్తుంది, ఏ దారిలో వస్తుంది అనేది కూడా మీరు కూడా ఇమాజిన్ చేసుకోలేరు అనమాట. ఆ విధంగా మన డబ్బుని మన దగ్గరకు తీర్చేటువంటి పవర్ఫుల్ స్విచ్ బోర్డు. అలాగే ఒకవేళ ఎవరికైనా అత్యవసరంగా ఉంది, మా దగ్గర డబ్బులు అనేది అప్పు కూడా ఇవ్వటం లేదు, ఇప్పుడు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే ఏదో ఒక రూపంలో మిమ్మల్ని డబ్బు అనేది వెతుక్కుంటూ వచ్చేలాగా, ఆ మార్గంలోకి మిమ్మల్ని నడిపించేలాగా చేస్తుంది యూనివర్స్. అయితే యూనివర్స్కి మీరు ముందుగాను ఈ పరిహారం చేసిన తర్వాత కృతజ్ఞత అనేది ఖచ్చితంగా తెలియచేయాలి. అంటే thank you universe, thank you universe, thank you universe అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలన్నమాట. అయితే దీనికోసం ఏం చేస్తారంటే ముందుగా ఒక ఎల్లో కలర్ పేపర్ని అయితే తీసుకోండి. అలాగే ఒక రెడ్ కలర్ పెన్ను కూడా తీసుకోండి, ఉంటే స్కెచ్ పెన్ తీసుకోండి. అలా తీసుకున్న వాటితో మీరు ముందుగా ఒక ఐదు నిమిషాల పాటు ధ్యానంలాగా చేసుకోవాలి. అంటే మన మైండ్లో ఏకాగ్రత అనేది రావాలన్నమాట. ఎక్కడైనా సరే ఒక ఐదు నిమిషాలు ప్లెజెంట్గా ఉండే ప్లేస్లోనూ, లేదా మీ మైండ్ ఎటు డైవర్షన్ కాకుండా మీ సమస్యను మీరు ఆలోచించుకునేలాగా, మీ మైండ్లో వేరే ఆలోచనలు అనేటువంటివి ఏమీ రాకుండా ఉండేలాగా చేసుకొని తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. అలా ఒక ఐదు పది నిమిషాల పాటు ప్లెజెంట్గా కూర్చోండి. కూర్చున్న తర్వాత మీకు మనీ ఎంత కావాలో మైండ్లో ముందుగా ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఎల్లో కలర్ పేపర్ని తీసుకున్న తర్వాత పైన ముందుగా మీ పేరు రాయండి. దాని తర్వాత మీకు ఎంత మనీ కావాలో రాయండి. తర్వాత supreme power success, supreme power success, ఇవి రెండు స్విచ్ వర్డ్స్ అన్నమాట. అంటే అంత పవర్ కలిగిందన్నమాట. అవి రెండు రాసుకున్న తర్వాత angel number three five seven five three seven ఖచ్చితంగా ఈ ఏంజల్ నెంబర్ అనేది రాయండి. ఇలా రాయటం వలన ఏం జరుగుతుందంటే మీకు వీడియోలోనే క్లియర్గా ఉందండి, సుప్రీం పవర్ అంటే అంత స్పీడుగా అంత వేగంగా మీకు మనీ అనేది ఎలా వస్తుందో తెలియదన్నమాట. సక్సెస్ అంటే మీరు విజయాన్ని ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు ఏంజల్ నెంబర్ అనేది కూడా ఆ ఆ నెంబర్కి అంతటి శక్తి ఉందన్నమాట. ధనాన్ని ఆకర్షించేటువంటి శక్తి అనేది ఆ వర్డ్కి ఆ నెంబర్కి ఉందన్నమాట. అలా మీరు రాసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఒక రెండు మూడు సార్లు మీకు ఎంత ధనం కావాలి అనేది ఆ పేపర్ మీద రాసేటప్పుడే మైండ్లో ఆ ధనం అనేది మీకు వచ్చి చేరినట్లుగా ఇమాజిన్ చేసుకోండి.
నాకు కావలసినంత ధనం నాకు వచ్చి చేరింది, నా సమస్య అనేది తీరిపోయింది, నా కోరిక తీరిపోయింది. Thank you universe, thank you universe, thank you universe. అలాగే మీ ఇష్ట దైవము, మీ కుల దైవము ఇట్లా ఉంటారు కదండి, వారికి కూడా కృతజ్ఞత అనేది చే చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్న, varahi అమ్మవారు ఉన్న, నా సమస్య నుంచి నన్ను బయటపడవేసినందుకు నీకు వందనాలు తల్లి, నా సమస్య నుంచి నన్ను విముక్తుణ్ణి చేసినందుకు నీకు శతకోటి పాదాభివందనాలు తల్లి. ఇట్లా మనం యూనివర్స్కి thank you universe అనేది కృతజ్ఞత ఎలా తెలియచేస్తూ ఉన్నామో, మన ఇష్టదైవానికి, మన కులదేవతకి కూడా మనం అదే విధంగా మన యొక్క కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. ఎందుకంటే మనకి కావలసినంత ధనాన్ని మనకి ఆ దేవత వెంటనే అనుగ్రహించినందుకు గాను మనం ఇలా కృతజ్ఞత అనేది తెలియచేయాలి. ఎప్పుడైతే మనిషి ధనాన్ని గౌరవిస్తాడో, విలువ అనేది ఇస్తాడో, అప్పుడే ఆ ధనం అనేది మన దగ్గర నిలబడుతుంది. దానిని లెక్క లేకుండా అవసరమేముంది అన్నట్టుగా పక్కన వేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి మనిషి ఎంత కుబేరుడైనా సరే బాధపడవలసి వస్తుందన్నమాట. లక్ష్మీదేవిని ఎవరైతే విలువ ఇచ్చి, గౌరవం ఇచ్చి జాగ్రత్తగా చూసుకుంటారో వారి ఇంట ఎప్పుడూ లేమి అనేది ఉండదు. అలాంటి పరిస్థితులు కూడా రావన్నమాట. డబ్ ధనాన్ని చక్కగా గౌరవించే వారికి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం కొలువు తీరి ఉంటుంది. ఇలా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు చెప్పిన విధముగా ఆ పేపర్ పైన రాసుకున్నారు కదా, పేపర్ని అయితే ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేదా మీరు నిద్రించేటప్పుడు మీ తల కింద అయినా పెట్టుకోవచ్చు అనమాట. మీ మైండ్ వర్డ్ అంటే థర్డ్ I అనేది మీకు నైట్ టైంలో ఓపెన్ అవుతుంది. అలా యూనివర్స్కి మీ యొక్క కా కాన్సన్ట్రేషన్, మీకు ఎంత ధనం కావాలి, మీ సమస్య అనేది మనం మనం పదే పదే మనసులో మననం చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో తెల్లవారేసరికి మీరు అద్భుతాన్ని అనేది చూస్తారనమాట. మీరు ఈ విధంగా రాసిన ఇరవై నాలుగు గంటల్లో అద్భుతాన్ని అయితే చూస్తారు. అలా పెట్టుకోలేని వాళ్ళు పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు ధనం అనేది చేతికి అందిన తరువాత.